హిందువులు శ్రావణ మాసాన్ని అత్యంత పవిత్రమైన మాసంగా భావిస్తారు. ఈ మాసమంతా ఆ పరమేశ్వరునికి అంకితం చేస్తూ భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ మాసంలోనే శ్రావణ పూర్ణిమ, రక్షాబంధన్, మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం, నాగపంచమి, కృష్ణాష్టమి, ప్రదోష వ్రతం వంటి ముఖ్యమైన పండుగలు, వ్రతాలెన్నో జరుపుకుంటారు. ఇక ఆగస్టు ఐదవ తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభమవగా ఇప్పటికే ఆలయాల్లో తమ ఇంట్లో భక్తులు పూజలు చేయటం ప్రారంభించారు. వీటితో పాటు ఈ మాసంలో భక్తులు మాంసానికి దూరంగా ఉంటూ పూర్తి శాకాహారులుగా మారిపోతారు. శ్రావణ మాసంలో మాంసం తినకూడదని ఇంట్లో పెద్దలు చెబుతుంటారు. అయితే ఈ తరం వారికి ఆ విషయం కాస్త చాదస్తంగానే ఉంటుంది. కొందరు ఇంట్లో చెప్పిన విధంగా నడుచుకుంటే మరికొందరు వీటిని పట్టించుకోకుండా మాంసాన్ని తింటూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో మాంసం తినకపోవటానికి మతపరమైన అంశంతో పాటు శాస్త్రీయత కూడా ముడిపడి ఉంది. అసలు శ్రావణ మాసం ఎలా వచ్చిందంటే, పూర్వం సాధువులు, సంతులు దేశ పర్యటన చేస్తూ వేదబోధన చేసేవారు. కానీ ఈ నెలలో మాత్రం వానలు ఎక్కువగా కురుస్తాయి కాబట్టి ముప్పై రోజుల పాటు ఒకే ప్రాంతంలో నివసించేవారు. ఆ సందర్భంలో వారు ప్రవచనాలు చెప్పేవారు. ప్రవచనాలు వినటానికి ఆ ఊరు ప్రజలు తండోపతండాలుగా వచ్చేవారు. శ్రవణం అంటే వినేవారు అని అర్థం. అలా వచ్చేవారు మాంసాహారం తినకుండా ముప్పై రోజుల పాటు ప్రవచనాలు వినేవారు. ఆ కాలంలో సౌకర్యాలు లేవు కాబట్టి సాధువులు, సంతులు ఒకే చోట ప్రవచనాలు చెప్పేవారు. ఇప్పుడున్న కాలంలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి అందుబాటులో ఉన్న దేవాలయాల్లో ప్రవచనాలు చేసుకుంటున్నారు. ఇలా అప్పటి కాలంలో శ్రవణం అనేవారు ఇప్పుడు శ్రావణంగా మారింది. అయితే ఇంతకు ముందే చెప్పినట్టుగా శ్రావణ మాసంలో మాంసం తినకపోవటానికి మతపరమైన అంశంతో పాటు శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. అదేమిటంటే, శ్రావణ మాసం వర్షాకాలంలో వస్తుంది. ఈ సమయంలో కోళ్లు, ఇతర జంతువులకు వ్యాధులు సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని తినటం వల్ల మనకు కూడా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ మాసంలో సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది. దీంతో మన శరీరంలో జీర్ణ వ్యవస్థ, రోగ నిరోధక శక్తి మందగిస్తుంది. ఇలాంటి సమయంలో మాంసం తినడంతో జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. చూసారా, శ్రావణ మాసంలో మాంసం తినొద్దని పెద్దలు చెబితే ఏమిటో అనుకున్నాం. కానీ దీని వెనుక ఇంత శాస్త్రీయత దాగి ఉంది. అందుకే మన హిందూ సాంప్రదాయాలు, కట్టుబాట్లు కేవలం నమ్మకాలతోనే కాదు, శాస్త్రీయతతో కూడా ముడిపడి ఉంటాయి.